ఓం నమో శ్రీ వెంకటేశాయ. తిరుమల తిరుపతి యాత్ర చేసేవారు ఈ నాలుగు అసత్య ప్రసారాలను గురించి పూర్తిగా తెలుసుకోకపోతే తిరుమల తిరుపతి యాత్ర చేసిన ఫలితం రాకపోగా వారు చేసే తప్పుల వల్ల అనేక సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. అవి: ఒకటి, విజయవాడ కనకదుర్గాదేవి వెంకటేశ్వర స్వామి వారి చెల్లెలు అనేది పచ్చి కలి అబద్ధం. విజయవాడ కనకదుర్గాదేవి పసుపు రంగు ముఖం కలిగి రెండు చేతులు ఉంటాయి, ఈ ఫోటోలో ఉన్నట్టు. కృష్ణుడు చెల్లెలు అయిన వైష్ణవీదేవికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఈ చిత్రంలో ఎనిమిది చేతులతో ఉన్న వైష్ణవీదేవి కృష్ణుడు శ్రీకృష్ణుని కజిన్ చెల్లెలు, సొంత చెల్లెలు కాదు. ఈ వైష్ణవీదేవికి దుర్గాదేవికి ఏ విధమైన సంబంధం లేదు. పూర్వము హరికథ, బుర్రకథ అనే రెండు కథలు ఉండేవి. హరికథ అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం హరికథ. బుర్ర కథలో ఒక కథకుడితో పాటు ఇద్దరు హాస్యకులు ఉంటారు. ఈ హాస్యకులు కథకుడు చెప్పిన దాన్ని రకరకాలుగా పదాలు శిలాలు పుట్టించి కల్పిత కథలు చెప్పి కథను పొడిగిస్తారు. బుర్ర కథలో చెప్పేది యథార్థంగా జరిగింది కాదు, అది కాలక్షేపం కొరకు చెప్పేదాన్ని బుర్ర కథ అంటారు. కాలక్షేపం కొరకు చెప్పే బుర్రకథలో కథను కొంతమంది వామోపసారులు, శుద్ర ఉపాసకులు తమ స్వప్రయోజనాల కోసం సత్యాలుగా ప్రసారం చేయటం ప్రారంభించారు. విజయవాడ దుర్గాదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చెల్లెలు కాదు. అది కొంతమంది శుద్రోపాసకులు, వామోపసారులు తమ స్వప్రయోజనాల కోసం పుట్టించిన కథ. ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణుని చెల్లెల అయిన వైష్ణవీదేవికి విజయవాడ దుర్గాదేవికి ఏ విధమైన సంబంధం లేదు. శ్రీకృష్ణుడికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రశస్త సంబంధం లేదు. నలభై సంవత్సరాల క్రితము విజయవాడ దుర్గాదేవికి ఫోటోలు ఉండేవి కాదు. అప్పుడు ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణుని చెల్లెలు అయిన వైష్ణవీదేవి ఫోటోలు మాత్రమే ఉండేవి. వైష్ణవీదేవి ఫోటోలను విజయవాడ దుర్గాదేవి ఫోటోలుగా ప్రసారం చేసినారు.
విజయవాడ దుర్గాదేవి ఒక తామసిక శక్తి. నిన్న మొన్నటి వరకు బర్రెలను, పందులను, గొర్రెలను, మేకలను బలి ఇచ్చేవారు. ఇప్పటికీ దుర్గాదేవికి కొండ కింద బలులు ఇస్తారు. దుర్గాదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చెల్లెలు అని బర్రెల్ని, మేకల్ని, పందుల్ని తినే దుర్గాదేవి వద్దకు తిరుమల వెళ్ళిన తర్వాత దర్శనానికి వెళ్తే తిరుమల వెళ్ళిన పుణ్యం అంతా పోతుంది. దుర్గాదేవి దర్శనానికి వెళ్తే మైల పడతారు. తిరుమల వెళ్ళిన తర్వాత మైలపడే దుర్గాదేవి దగ్గరికి వెళ్ళరాదు. పూజలను వ్యాపారంగా మార్చిన దేవాదాయ శాఖ బర్రెలను, గొర్రెలను తినే దుర్గాదేవికి సాత్విక పూజలు చేయించి, ఉపవాసాలు చేయించి ఇటు దుర్గాదేవిని ఇటు జనాలను ఇద్దరిని మోసం చేస్తుంది. విజయవాడ దుర్గాదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చెల్లెలు కాదు. తిరుమల యాత్ర చేసి మేకల్ని, బర్రెల్ని తినే విజయవాడ దుర్గాదేవి దర్శనానికి వెళ్తే వారు మైలు పడిపోయి తిరుమల యాత్ర చేసిన పుణ్యం అంతా పోతుంది. ఉపవాసాలతో దుర్గాదేవిని ఎగరగట్టిన పాపం వస్తుంది. పూజలను వ్యాపారంగా మార్చిన దేవాదాయ శాఖ బర్రెలను, మేకలను తినే దుర్గాదేవికి శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసే సాత్విక పూజలు చేస్తూ జనాలను, దుర్గాదేవిని ఇద్దరిని మోసం చేస్తుంది. తిరుపతి గోవిందరాజస్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నయ్య అనేది పచ్చి అబద్ధమా? తిరుపతి గంగమ్మోరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చెల్లెలు అని వామోపసార్లు చేతిలో కీలుబొమ్మగా మారిన టీటీడీ హిందూ ధర్మ ప్రసార పరిషత్ చెప్పే పచ్చి అబద్ధం. నాలుగు బీబీ నాచియార్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భార్య అనేది కూడా పచ్చి అబద్ధం. ఈ నాలుగు మహా అబద్ధాల గురించి తెలుసుకోలేని వారు కలిపురుషుడి చేతిలో చిక్కుకుని మోసపోయిన వారితో సమానం. కలి అనుసరుల చేతిలో మోసపోకుండా ఉండటం కోసం vaishnava bharath ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. అది ఏ మీరు మీ దేశానికి, దైవానికి చేసే సేవ. అతి త్వరలో గోవిందరాజస్వామి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నయ్య అనేది పచ్చి అబద్ధమా? అతి త్వరలో.